ఆత్మకారకుడు గురించి. అదే అదేనండి. అంటే మోక్షం అనేది మోక్షం అన్నది ఒక ఉన్నతమైన మార్గం. అది మనకి ఈ మోక్షం అంటే ఇక్క ఇహలోకాన్ని నుంచి పరలోకానికి తీసుకెళ్లేవాడు ఒక కేతు భగవానుడు. కేతు భగవానుడు అంటే ఇంకా డెప్త్గా వెళ్ళాలి అంటే కనుక మనం పుట్టినప్పుడు ఎన్ని కార్యక్రమాలు ఉంటాయో చనిపోయినప్పుడు కూడా అన్ని కార్యక్రమాలు ఉంటాయండి. చనిపోయినప్పుడు కూడా అన్ని కార్యక్రమాలు ఉంటాయి. లగ్న ప్రభావాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క లోకానికి వెళ్ళడం జరుగుతుంది.